నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో నాయకులు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేయడం జరిగింది. వాళ్ళందరికీ సుమారు ఎనిమిది లక్షల యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఏడు మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి చెక్స్ విడుదల చేశారు సీఎం గారు. ఈ విధంగా ఇది మేము ఐదోసారి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి, కార్యకర్తకి కానీ నాయకుడికి కానీ ఏ ఇబ్బంది జరిగినా వాళ్ళని వాళ్ళ కుటుంబ పెద్ద కొడుకులాగా ఎలా ఆదుకుంటున్నారో దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఆయన మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, సంక్షేమము, అభివృద్ధి సమపాలలో చేస్తానని. ఇలాంటి సంక్షేమ సమయాల్లో, సంక్షోభ సమయాల్లో ఇలాంటి సంక్షేమం వాళ్ళకి అందే విధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇప్పటికి ఆరు నెలల్లో నేను ఆయన ద్వారా ఐదోసారి అందజేశానంటే బాగలేకుండా వచ్చింది లాభపడ్డారని మనం అనుకోబడలేదు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్కి వాళ్ళు ఖర్చు చేసుకోలేని విధంలో సహాయం సీఎం గారి ద్వారా వాళ్ళకి ఎంతమందికి అందిందో ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఈ ఈ ప్రభుత్వంలో మా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడెక్కడ ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రజలందరినీ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా పార్టీలకు అతీతంగా మేము సీఎం సీఎం ఫండ్స్ చంద్రబాబు నాయుడు గారి ద్వారా అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రికి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఎనిమిది లక్షల యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఈరోజు ఏడు మందికి అందజేశాము. ఇది వరకు కూడా ఒక్కొక్కరికైతే పది లక్షలు కోవూరు విడద నిడదల నాగేశ్వరరావు అని చెప్పి మేము అపోలోలో జాయిన్ చేసినాము. ఆయన అక్కడ తప్పితే వేరే ట్రీట్మెంట్కి ఆయన ఇదవ్వడు అని చెప్పి చెప్తే వాళ్ళకి చిన్న పిల్లలు పాపం, అందుకని ఆ రోజు కూడా ఇమీడియట్గా స్పందించి టెన్ ల్యాక్స్ ఎల్ఓసి ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దురదృష్టవశాత్తు మనం ఆయన బతికించుకోలేకపోయాం, అది వేరే విషయం. కానీ అప్పటికప్పుడే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చెక్ రిలీజ్ చేయడం జరిగింది. నిజంగా కూడా ప్రతి కుటుంబంలో ముఖ్యమంత్రి గారు వాళ్ళకి పెద్ద కొడుకే అని చెప్పి అనుకోవాలి మనం ఈరోజు. అందరికీ ధన్యవాదాలు.